హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
అల్లు అర్జున్, రామ్ చరణ్ ఒకే ఫ్రేమ్లో కనిపించడంతో మెగా అభిమానులు పండగ చేసుకుంటున్నారు. అల్లు శిరీష్ నిశ్చితార్థంలో తీసిన ఈ ఫ్యామిలీ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మెగా, అల్లు కుటుంబాల మధ్య దూరం తగ్గిందని, వారి బంధం మరింత బలపడిందని ఈ చిత్రాలు స్పష్టం చేస్తున్నాయి. చాలా కాలంగా మెగా, అల్లు కుటుంబాల మధ్య తెలియని గ్యాప్ నడుస్తోంది. అఫీషియల్గా వీరు గొడవ పెట్టుకున్నది లేదు, బయటకి వచ్చి కామెంట్స్ చేసుకున్నది లేదు. కానీ ఎందుకో ఈ ఫ్యామిలీస్ మధ్య కాస్త దూరం కొనసాగుతూ వచ్చింది. ఇక ఎలక్షన్స్ టైంలో అల్లు అర్జున్ తన స్నేహితుడైన వైసీపీ లీడర్ రవికి సపోర్ట్ చేస్తూ ప్రచారం చేయడం, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకపోవడంతో ఈ వార్తలు మరింతగా పెరిగిపోయాయి. కిందస్థాయిలో వ్యక్తులు రకరకాలుగా మాట్లాడుకోవడం, విమర్శలు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే మెగా, అల్లు ఫ్యామిలీలను ఒకటి చేసే సందర్భాలు కూడా కొన్ని వచ్చాయి. ఈ క్రమంలో అల్లు అర్జున్ పుష్ప రిలీజ్ అవ్వడం, తొక్కిసలాటలో ఒకరు ప్రాణాలు కోల్పోవడంతో బన్నీ అరెస్ట్ అయి ఒక రోజు జైల్లో ఉన్నారు. అప్పుడు Mega Family అల్లు అర్జున్కు అండగా నిలబడింది. Chiranjeevi స్వయంగా ఇంటికి వెళ్లి పరామర్శించడంతో పాటు రంగంలోకి దిగి బన్నీని బయటకు రప్పించారన్న టాక్ ఉంది. ఆ తరువాత అల్లు అర్జున్ Chiranjeevi, నాగబాబు ఇంటికి వెళ్లి కృతజ్ఞతలు కూడా తెలుపుకున్నారు. దాంతో రెండు కుటుంబాల మధ్య కాస్త పాజిటివ్ వాతావరణం వచ్చింది. ఇక రీసెంట్గా అల్లు అర్జున్ నానమ్మ, రామ్ చరణ్ అమ్మమ్మ అల్లు నాగరత్నమ్మ చనిపోయినప్పుడు Mega Family అంతా అల్లు ఇంట్లోనే ఉండి అంతా చూసుకున్నారు. అప్పుడు కూడా అందరూ క్లోజ్గా మాట్లాడుకోవడం ఫ్యాన్స్ను సంతోషపెట్టింది. ఇక తాజాగా మరోసారి అల్లు, మెగా కుటుంబాలు ఒకే ఫ్రేమ్లో సందడి చేయడంతో అభిమానులు పండగ చేసుకుంటున్నారు. మొదటి నుంచి అల్లు అర్జున్, రామ్ చరణ్ కలిసి కనిపిస్తే చూడాలని ఫ్యాన్స్ ఎదురు చూశారు. వారు అనుకున్నట్టుగానే ఈ మధ్య కాలంలో ఇద్దరు క్లోజ్గా మూవ్ అవుతూ కనిపిస్తున్నారు. రీసెంట్గా అల్లు కుటుంబంలో వేడుక జరిగింది. హీరో అల్లు శిరీష్ నిశ్చితార్థం శుక్రవారం సాయంత్రం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఈ వేడుకకు అల్లు ఫ్యామిలీ, Mega Family, అలాగే కొంతమంది సినీ ప్రముఖులు మాత్రమే హాజరయ్యారు. ఈ వేడుకల్లో మెగా, అల్లు ఫ్యామిలీ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తాజాగా అల్లు శిరీష్ తన నిశ్చితార్థ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. తాజాగా ఆ వేడుకలో తీసిన పలు ఫ్యామిలీ ఫోటోలు బయటకు వచ్చాయి. ఈ ఫోటోల్లో మెగా, అల్లు కుటుంబ సభ్యులు ఒకే ఫ్రేమ్లో కనిపించడం ఫ్యాన్స్ తెగ సంబరపడుతున్నారు. మరీ ముఖ్యంగా రామ్ చరణ్, అల్లు అర్జున్ కలిసి కనిపించడం అభిమానులకు కనులవిందుగా మారింది. ఇక నుంచి ఈ రెండు ఫ్యామిలీల మధ్య గ్యాప్ వార్తలు రాకుండా ఉంటే బాగుండు అని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. నిశ్చితార్థ వేడుక ఫోటోల్లో కాబోయే జంట అల్లు శిరీష్, నయనికతో పాటు శ్రీజ, లావణ్య, అల్లు బాబీ, ఆయన భార్య, రామ్ చరణ్, ఉపాసన, అల్లు అర్జున్, అల్లు స్నేహ, సురేఖ, Allu Aravind, పవన్ భార్య అన్న లెజనోవా, అలాగే Allu Aravind భార్య కనిపించారు.
వేడుకకు మెగాస్టార్ Chiranjeevi, నాగబాబు కూడా హాజరయ్యారు. అతిథులతో కూర్చున్న Chiranjeevi, నాగబాబు ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాంతో ఈ ఫోటోలకు ఫ్యాన్ రకరకాల కామెంట్లు పెడుతున్నారు. తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పిక్స్ను వైరల్ చేస్తున్నారు. భారీగా షేర్ చేస్తున్నారు. అల్లు అర్జున్, రామ్ చరణ్ ఒకేచోట కనిపించడం, మెగా, అల్లు కుటుంబాలు కలిసి సందడి చేయడం అభిమానులకు ఎంతో సంతోషాన్నిచ్చింది. ఈ ఫోటోలు వారి మధ్య బలమైన అనుబంధాన్ని మరోసారి రుజువు చేశాయి. ఇది టాలీవుడ్లో ఒక సంతోషకరమైన పరిణామం.